నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. వెంకట్రావుపల్లిలో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంటును ప్రారంభించిన M P Vemireddy, M L A Kakarla Suresh. Fluoride రహిత గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే తమ సంకల్పమన్న వేమిరెడ్డి. వర్షాలు పడే వరకు తాగునీటి ఇబ్బంది తలెత్తకూడదని అధికారుల్ని ఆదేశించిన మంత్రి నారాయణ. వీడియో కాన్ఫరెన్స్లో కమిషనర్లకు మంత్రి దిశానిర్దేశం. జూన్లో ప్రెస్ క్లబ్బు తానే కట్టిస్తానని జర్నలిస్టులకి హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కావ్య. అధికార, రాజకీయ, మీడియా, ప్రజా సంఘాల సమక్షంలో శంకుస్థాపన చేస్తానని వ్యాఖ్య. సరదాగా ఈత కొట్టేందుకు వెళ్లి కనిగిరి ప్రధాన కాలువలో గల్లంతై మృతి చెందిన అన్నదమ్ములు. కుమారుల మృతదేహాల వద్ద బోరున విలపిస్తున్న కుటుంబ సభ్యులు. ఎమ్మెల్యేకి సమస్యలను ఏకరువు పెట్టిన వెంకట్రావుపల్లి మహిళలు. ఎక్కడైనా బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయిస్తే వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే కాకర్ల. రానున్న వేసవి దృష్ట్యా రైళ్లలో ప్రయాణించే ప్రయాణికుల భద్రత కోసం ప్రత్యేక గస్తీ నిర్వహిస్తున్నామని డీఎస్ఆర్పీ మురళీధర్ చెప్పారు. పూరి తిరుపతి ఎక్స్ప్రెస్లలో పట్టుబడ్డ గంజాయి కేసుకు సంబంధించి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఆరు కేజీల గంజాయిని ఇద్దరు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు గవర్నమెంట్ రైల్వే పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అనునిత్యం రైళ్లలో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు డీఎస్ఆర్పీ మురళీధర్ తెలిపారు. నెల్లూరు రైల్వే స్టేషన్ ఆవరణలోని జీఆర్పీ సర్కిల్ కార్యాలయంలో అధికారులు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఒరిస్సా నుంచి బెంగళూరు, చెన్నై వైపు వెళ్లే రైళ్లలో జీఆర్పీ పోలీసులు చేస్తున్న ప్రత్యేక తనిఖీల్లో గంజాయి పట్టుబడినట్లు ఆయన చెప్పారు. పూరి నుంచి తిరుపతికి వెళ్తున్న ఎక్స్ప్రెస్ లో ఇద్దరు వ్యక్తుల వద్ద ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరు నిందితులను రిమాండ్కు పంపించినట్లు డీఎస్పీ పేర్కొన్నారు. వేసవి కాలంలో ప్రయాణికుల శాంతి భద్రత దృష్ట్యా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల నుంచి అదనపు సిబ్బందిని నియమించి సోదాలు చేస్తున్నామన్నారు. ఈ బలగాలు స్టేషన్లలో తనిఖీలతో పాటు ముఖ్యమైన రైళ్లలో ప్రయాణిస్తూ ప్రయాణికుల భద్రత కోసం పనిచేస్తున్నారని డీఎస్ఆర్పీ వెల్లడించారు. ఈ సమావేశంలో circle inspector Sudhakar, S I Harichandana, constable Ravi, Venkateswarlu, Manikanta తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎస్ఆర్పి శ్రీ మా ఎస్పీ గారి గుంతకల్ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిఆర్పి గుంతకల్ జిల్లాలో నన్ను యాక్చువల్ నోడల్ ఆఫీసర్గా ఈ గాంజా అక్రమ నివారణ కోసం Guntakal sub division, Tirupati sub division మరియు నెల్లూరు సబ్ డివిజన్కి నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రైళ్లలో తనిఖీల్లో భాగంగా నెల్లూరు ఐఆర్పి సుధాకర్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ ఆర్పిఎఫ్ ఫోర్సెస్, మళ్ళీ నెల్లూరు ఆర్పిఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ట్రైన్స్ అన్ని రెగ్యులర్గా టీమ్స్ ప్రత్యేక బృందాలుగా లోకల్ పోలీస్ వారి సహాయంతో ప్రత్యేకంగా ఏర్పడి బృందాలుగా ఏర్పడి చెక్ చే చెక్ చేస్తూ జరిగింది.
దాంట్లో భాగంగా పన్నెండు పదమూడు తేదీ రాత్రి నెల్లూరు కావలిగూడూరు రైల్వే స్టేషన్లో ఒరిస్సా నుండి మరియు బెంగళూరు నుంచి మరియు ఒరిస్సా నుండి వచ్చే ట్రైన్స్, వైజాగ్ నుంచి కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్, బెంగళూరు వైపు, చెన్నై వైపు, ఇట్లా తిరుపతి వైపు ట్రైన్స్ అన్ని బృందాలుగా ఏర్పడి చెక్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా నిన్న సుమా నిన్న Puri Tirupati train number one seven four seven nine Puri Tirupati ఎక్స్ప్రెస్లో జనరల్ కోచ్లో చెక్ చేస్తూ ఉండగా ఆరు కిలోల గంజాయి ప్యాకెట్స్ మొత్తం ఒక ప్యాక్ చేసిన బ్యాగ్స్ సీజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా Mohammed Uppal son of Mohammed Abali, age twenty seven years, పదత్ ఎది ఎక్కి వడ్డేకమ్మ, కోడూరు, మల్లాపురం, కేరళ స్టేట్. ఇతను ఒక ఇతన్ని ఒకతన్ని ఒకతన్ని మళ్ళీ అలాగే Sadiq son of Abu Kachar, age twenty five years, Pejakapalli, Mulavur, Ernakulam city, Kerala. ఇతన్ని వీళ్ళిద్దరిని అదుపులో తీసుకొని వాళ్ళ కాడి నుంచి గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఈ మన దీంట్లో భాగంగా నెల్లూరు ఐఆర్పి సుధాకర్ గారు మరి ఎస్ఐస్, ఆర్పిఎఫ్ వీళ్ళందరికీ వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు జరగ చేయడం జరిగింది. వీళ్ళందరికీ పట్టుకున్న వాళ్ళందరికీ కూడా రివార్డ్స్ అందడం అందజేయడం జరుగుతుంది.
వర్షాలు పడే వరకు తాగునీటి ఇబ్బందులు తలెత్తకూడదని అధికారుల్ని మంత్రి నారాయణ ఆదేశించారు. అమరావతిలో మున్సిపల్ కమిషనర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. అమరావతిలో మున్సిపల్ కమిషనర్లతో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ లో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Suresh Kumar, director Sampath Kumar, Swachhandhra corporation M D Anil Kumar Reddy, municipal కమిషనర్లు పాల్గొన్నారు. వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు త్వరితగతిన పూర్తయ్యేలా వేగవంతం చేయాలని మంత్రి ఆదేశించారు. వర్షాలు పడే వరకు తాగునీటికి ఎక్కడా ఇబ్బంది లేకుండా అవసరమైన చర్యలను కొనసాగించాలని సూచించారు. ఓపెన్ డ్రైన్ల వద్ద ప్రమాదాలు జరగకుండా మున్సిపల్ కమిషనర్లు శ్రద్ధ వహించాలని చెప్పారు. అన్నా క్యాంటీన్లు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఆహార నాణ్యతను పరీక్షించాలన్నారు. చండీగఢ్ తరహాలో రోడ్డుకు ఇరువైపులా చెట్లను నాటాలన్నారు. శ్రీ వేయి లింగేశ్వర స్వామి వారి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. స్వామి అమ్మవార్లకు దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి, వెంకటగిరి సీఐ వెంకటరమణలు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి మండలం అమ్మడూరు గ్రామ పరిధిలోని కొల్లుతోటలో వెలసి ఉన్న శ్రీ వేయి లింగేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా అశేష భక్త సందోహం మధ్య జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి, వెంకటగిరి సీఐ వెంకటరమణ పాల్గొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తులు అగ్నిగుండ ప్రవేశం కార్యక్రమంలో పాల్గొని వారి మొక్కులు తీర్చుకున్నారు.
వెంకట్రావుపల్లి గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంటును ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్లు ప్రారంభించారు. ఫ్లోరైడ్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే తన సంకల్పమని వేమిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లి గ్రామంలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో వేమిరెడ్డికి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి కాకర్ల సురేష్ తో కలిసి వాటర్ ప్లాంటుని ప్రారంభించారు. ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం అంటే నాకు ఎనలేని అభిమానమని, ఇక్కడ ప్రజలు ఎంతగానో ఆదరిస్తారని, అందుకు భిన్నంగా ఉదయగిరి నియోజకవర్గానికి నా వంతుగా ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందజేయడంలో ముందుంటానని ఆయన తెలియజేశారు. కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఫ్లోరైడ్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో దాదాపుగా అన్ని మండలాల్లో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ని ప్రజలకు అందించడం శుభ పరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకట్రావుపల్లి రావడం, ఈ వాటర్ ప్లాంట్ మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున అమృతధార స్కీమ్ లో దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు నెల్లూరు జిల్లాలో పెట్టున్నాం. ఉదయగిరిలో ఇది ముప్పై రెండోది. ఈ రోజు ఇంకొక నాలుగు కూడా ఉదయగిరి కాన్స్టిట్యున్సీలను ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం. మీ ఎమ్మెల్యే గారు సురేష్ చాలా కోఆపరేట్ చేస్తాడు. మీ కాన్స్టిట్యున్సీలో ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే చెప్పినట్టు మనము ఏది చేయగలిగితే అది చేసేదానికి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంటేనే అభిమానంతోనే మాట్లాడుతున్నా, పొలిటికల్ గా మాటలు కావు, అభిమానంతో. ఉదయగిరి అంటేనే ఒక అభిమానం నాకు.
వెంకట్రావుపల్లి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా, ముఖ్యంగా ఆడపడుచులకి, మనం ఏ కార్యక్రమం చేసినా కూడా ఆడపడుచులు సగం మంది ఉంటున్నారు. ఇదొక్కటే మన తెలుగుదేశం పార్టీ విజయానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో కూడా వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాకు ఇంతమంది చెప్పేవాళ్ళు, ఇంతమంది ఆడపడుచులు వచ్చేవాళ్ళు కాదని దయచేసి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
జూన్ నెలలో కావలి ప్రెస్ క్లబ్ నేనే కట్టిస్తానని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రకటన చేశారు. అధికార, రాజకీయ, మీడియా సంఘాల, ప్రజా సంఘాల సమక్షంలో శంకుస్థాపన చేస్తానని ఆయన చెప్పారు. మీడియా ముసుగులో దురాగతానికి పాల్పడి కావలిలో పైలాన్ను ధ్వంసం చేసి కావలిలో మీడియా రంగానికి కలంకం తెచ్చారన్నారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఇలాంటి వారిని అరెస్టు చేసి మీడియా విలువలు కాపాడిన కావలి పోలీసులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే మంగళవారం తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
పత్రికా రంగం సమాజంలో సమస్యలను వెలుగులోకి తెచ్చి వ్యవస్థలను, ప్రజలను చైతన్యపరిచే ఒక గొప్ప వ్యవస్థ అన్నారు. కానీ కొందరు రాజకీయ నాయకుల స్వార్థానికి రెండు వేల ఇరవై ఏప్రిల్ పదకొండో తేదీ మీడియా ముసుగులో కొందరు అమృత్ పైలాన్ను ధ్వంసం చేశారన్నారు. ప్రెస్ క్లబ్ కావాలని పాత్రికేయుల కోరికను రాజకీయ నాయకులు స్వార్థానికి వాడుకున్నారన్నారు. వారికి బుద్ధి చెప్పేలా కావలిలోని నూట డెబ్బై మూడు మంది విలేకరులు, జర్నలిస్టు సంఘాలు, అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల సమక్షంలో వచ్చే నెల జూన్లో కావలి ప్రెస్ క్లబ్కు శంకుస్థాపన చేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమం అన్ని అధికార అనుమతులతో చేస్తామని ఆయన చెప్పారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంలో మీ పేరు మీద పత్రికా రంగాన్ని, సమాజంలో ఉండేటువంటి సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి రెండు వేల ఇరవై ఏప్రిల్ పన్నెండవ తేదీ పదకొండవ తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాఘాతానికి పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావల్లో ఉన్నటువంటి నూట డెబ్బై మూడు మంది ప్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఇది నిజమైన ప్రెస్ క్లబ్ అనేటువంటి తెలిసే విధంగా కావలిలో సంఘ సేవ చేసేటువంటి అన్ని ప్రజా సంఘాలను, అన్ని పార్టీ నాయకులను, అందరి ప్రెస్ వాళ్ళని, అధికారులను ఆహ్వానించి ఒక వేదిక మీద ప్రెస్ క్లబ్ భూమి పూజ కార్యక్రమాన్ని దొంగచాటుగా కాదు, దుర్మార్గమైన పనులతో కాదు, అధికారుల యొక్క అనుమతులతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ని నేనే కట్టించి ఇవ్వబోతున్నాను విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
వేయి లింగేశ్వర స్వామివారిని వెంకటగిరి సీఐ రమణ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరునాళ్లలో దొంగలు ఉన్నారని భక్తులందరూ జాగ్రత్తగా ఉండాలని ఆయన సూచించారు. కొల్లితోట వేయిలింగేశ్వర స్వామి తిరునాళ్ల మహోత్సవంలో వెంకటగిరి సీఐ రమణ పాల్గొన్నారు. సీఐ రమణ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన N three news తో మాట్లాడుతూ అటవీ ప్రాంతమైన కొల్లితోటలో స్వామివారి తిరునాళ్లకు వేలాదిగా భక్తులు తరలివస్తున్నారన్నారు. భక్తులు జాగ్రత్తలు తీసుకుని ఉండాలని, జేబు దొంగలు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు అని చెప్పారు. అనంతరం దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసరెడ్డి సీఐకి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు.
పూర్వోక్తే ముగ్గురు విజయద్రవిశిష్టాయాం గోత్రోద్భవస్యాః సురటీకులగోత్రోద్భవస్య వెంకటరమణనామధేయస్య ప్రణీతానామధేయస్య శిల్పానామధేయస్య సాయి మనోహర్ నామధేయస్యాః అచరమానస్య చంద్రమోహన్ నామధేయస్య పార్వతీ నామధేయస్య రేష్మా నామధేయస్య రేఖా నామధేయస్య సురేష్ నామధేయస్య నరసింహ నామధేయస్యాః ఈశ్వర ఈశ్వర నామధేయస్య సహ కుటుంబానాం అనుగ్రహ ప్రదాన బలసిద్ధ్యర్థేన లక్ష్మీదేవతాభ్యమ పూజా.
ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి బెల్ట్ షాపుల సెగ తగిలింది. వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ కి వెళ్లిన ఎమ్మెల్యేకి బెల్ట్ షాపులు నిర్మూలించాలనే డిమాండ్లతో మహిళలు స్వాగతం పలికారు. బెల్ట్ షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పోలీసుల్ని ఆదేశించారు. నియోజకవర్గంలో ఎక్కడైనా బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మినట్లు తెలిస్తే వారిని వెంటనే అరెస్టు చేయాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పోలీసులకు సూచించారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండల కేంద్రంలో జరిగిన వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురితో కలిసి ఎమ్మెల్యే కాకర్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవానికి వచ్చిన మహిళలు అందరి ముందే బాహాటంగా ఎమ్మెల్యే ముందు రెండు సమస్యలను ఏకరువు పెట్టారు. ఉపాధి హామీ పనులు సరిగా నిర్వహించడం లేదని, తమ గ్రామాల్లో ఎక్కడ పట్టినా బెల్ట్ షాపులు ఉన్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఇంతటితో ఆగకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కాసేపు ఆ ప్రాంతంలో గందరగోళ పరిస్థితి నెలకొనింది. స్పందించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎక్కడా కూడా బెల్టు షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది. ఎమ్మెల్యే ఆదేశాలతోనైనా నియోజకవర్గంలో బెల్టు షాపులు ఆగుతాయేమో చూద్దాం.
ఆ?
ఏంది ఇప్పుడు దాకా ఏం చేసేవాడిని? ఈయన ఎప్పుడు ఆగమ్మా, ఆగ ఆగ ఎప్పు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పని పెడుతున్నాడని మీకు? తర్వాత పట్ల దేనికి ఫీల్డ్ అసిస్టెంట్ వీడు? ఏంది అది ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టిన దానికి ఎందుకే మీరు ఫీల్డ్ అసిస్టెంట్? అమ్మ నేను వస్తాను, పంచాయతీకి వస్తాను, నేను కూర్చుంటాను. ఒకటే పని పెట్టడం లేదు, రెండు బెల్ట్ షాపులు, ఆ రెండో సంగతి నేను చూస్తాను. తీసేయమని చెప్పండి, బెల్ట్ ఉండడానికి లేదు.
ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో పనిచేయాలని additional D M and H O doctor Khader Vali సూచించారు. కోవూరు సిహెచ్సిలో జరిగిన అంతర్జాతీయ నర్సుల దినోత్సవంలో ఆయన పాల్గొని నర్సుల సేవలను కొనియాడారు. నెల్లూరు జిల్లా కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో అంతర్జాతీయ నర్సుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి కుటుంబ సభ్యులు, నర్సులను, సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ముఖ్య అతిథులుగా additional D M and H O doctor Khader Vali, M P D O Srihari, S I Ranganath Goud, retired H M Narasimhamurthy, ఆసుపత్రి సూపరింటెండెంట్ లీలావతి పాల్గొని నర్సులను ఘనంగా సన్మానించారు. హాస్పిటల్లో నర్సు ప్రాముఖ్యతను గురించి వివరించారు. నర్సుల సేవలు ఎనలేనివని కొనియాడారు. Additional D M and H O doctor Khader Vali మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో పనిచేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. అభివృద్ధికి మారుపేరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు గుద్దేటి చెంచయ్య తెలిపారు. కోటంరెడ్డి సోదరుల సహాయ సహకారాలతోనే మహాత్మాగాంధీ నగర్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్లతో అభివృద్ధి పనులు నిర్వహించామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత పదకొండు నెలలుగా ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్ల అభివృద్ధి పనులు నిర్వహించినట్లు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు గుద్దేటి చెంచయ్య తెలిపారు. నెల్లూరు నగరంలోని వెంకటరెడ్డి నగర్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ division Mahatma Gandhi Nagar, Venkatareddy Nagar, weavers colony, V M R Nagar తదితర ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్ రెడ్డి తమ సహాయ సహకారాలు అందించి నిధులు మంజూరు చేశారు. డివిజన్లో ఏ సమస్యలు ఉన్నా వెంటనే స్పందిస్తూ భరోసా కల్పిస్తున్నారన్నారు. T D P cluster incharge Kanaparthi Gangadhar, Tippireddy Mamathareddy, rural minority cell అధ్యక్షులు అస్లాం జిలానీ మాట్లాడుతూ మహాత్మాగాంధీ నగర్లో అభివృద్ధి పనులన్నీ పూర్తి చేసుకున్నాయని ఈ నెల పదిహేనవ తేదీన వీటిని ప్రారంభిస్తున్నామన్నారు. అభివృద్ధికి మారుపేరు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి అన్నారు. కార్యక్రమంలో గీతాకృష్ణ, నవీన్ రెడ్డి, దస్తగిరి, మౌలాలి, నరేంద్రారెడ్డి, కృష్ణ, ఖాదర్, వాజిద్, జావీద్, రజని, నారాయణ, జైరాం, రాజా, సూరి తదితరులు పాల్గొన్నారు. నర్సుల సేవలు వెలకట్టలేనివని Narayana medical college superintendent doctor Hariprasad Reddy ప్రశంసించారు.
నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో జరిగిన అంతర్జాతీయ నర్సుల దినోత్సవంలో ఆయన పాల్గొని నర్సులతో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతిని పురస్కరించుకొని నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో అంతర్జాతీయ నర్సుల దినోత్సవం ఘనంగా జరిగింది. College medical superintendent doctor Hariprasad Reddy, పలువురు వైద్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నర్సులు కేక్ కట్ చేసి అంతర్జాతీయ నర్సుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నర్సులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం డాక్టర్ హరిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నర్సుల సేవలు వెలకట్టలేనివని కొనియాడారు. వైద్య రంగంలో నర్సుల పాత్ర ఎంతో కీలకమని చెప్పారు. నర్సులు మాట్లాడుతూ ఫ్లోరెన్స్ నైటింగేల్ జయంతి సందర్భంగా నర్సుల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. నారాయణ యాజమాన్యం తమకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. కార్యక్రమంలో మెడికల్ కాలేజీ వైద్యులు, సిబ్బంది, నర్సులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. కార్యాలయ ఆవరణంలో ఉన్న పందిరి, సీసీ కెమెరాలు, టీవీ, కుర్చీలు, ఆఫీస్ సామాగ్రి అగ్నికి దగ్ధమయ్యాయి. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్డు వద్ద ఉన్న వైసీపీ పార్టీ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. కార్యాలయ ఆవరణంలో ఉన్న పందిరి, సీసీ కెమెరాలు, టీవీ, కుర్చీలు, ఆఫీస్ సామాగ్రి దగ్ధమయ్యాయి. స్థానికులు ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. మంటలు చెలరేగడానికి గల కారణాలు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని ఫైర్ సిబ్బంది తెలిపారు. ఉపాధి పనికి తమను రానివ్వడం లేదంటూ కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట దప్పలపాడెం ఎస్సీ కాలనీ వాసులు నిరసన చేపట్టారు. మీరే మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ శ్రీపూజకు వినతిపత్రం అందజేశారు. నేటి సమాజంలో కూడా సామూహిక బహిష్కరణలు ఉన్నాయంటే ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి నెలకొనింది. అటువంటి సంఘటన నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దప్పలంపాడులో చోటు చేసుకుంది. మాకు మంచినీరు ఇవ్వటం లేదని, మమ్మల్ని బహిష్కరిస్తున్నారని, ఉపాధి పనికి సైతం మమ్మల్ని రానివ్వడం లేదని దంపలంపాడు ఎస్సీ కాలనీ వాసులు సోమవారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిరసన ధర్నా చేపట్టి మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజకు విన్నవించుకుందామని రావడం జరిగిందన్నారు. మా సమస్యను సబ్ కలెక్టర్కు వివరించామని, స్పందించిన ఆమె సమస్యను పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. విషయం తెలుసుకున్న పలు సంఘాల నాయకులు మాట్లాడుతూ ఇంకా గ్రామాలలో సామూహిక బహిష్కరణలు జరుగుతున్నాయా అని వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తామని, నేటి సమాజంలో అలాంటి బహిష్కరణ చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని సంబంధిత అధికారులను కోరారు.
దప్పలంపాడులో సాంఘిక బహిష్కరణ చేసినటువంటి అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే, చర్యలు తీసుకోవాలి వెంటనే. We want, we want, we want.
దప్పలంపాడులో సాంఘిక బహిష్కరణ చేసినటువంటి అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే. చర్యలు తీసుకోవాలి అగ్రవర్ణాలపై వెంటనే. చర్యలు తీసుకోవాలి అగ్రవర్ణాలపై వెంటనే. దళితులను సాంఘిక బహిష్కరణ చేసిన అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే. అమ్మా ముందుకు రండి, మీరంతా ముందుకు రండి, ముందుకు రండి అమ్మా.
ఏంటి, దేనికోసం వెళ్తే గొడవ అయింది?
రెడ్డిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. తమ దంపతులను ఆశీర్వదించిన గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గత పాలకుల తప్పుడు విధానాల వల్ల ప్రభుత్వ ఖజానా ఖాళీ అయ్యిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చి మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను పార్టీ నాయకులతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గంలో మొట్టమొదటి బూత్ అయినటువంటి రెడ్డిపాలెంలో తొంభై ఓట్ల మెజారిటీ వచ్చిందన్నారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకు రెడ్డిపాలెంలో ఇంత పెద్ద మెజారిటీ రాలేదని, తమ దంపతులను ఆశీర్వదించిన గ్రామానికి అన్ని విధాల అభివృద్ధి చేసి ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో కనీసం సర్పంచుల ఖాతాల్లో ఒక్క రూపాయి వెయ్యలేదని విమర్శించారు. టీడీపీ అధికారంలోకి రాగానే గ్రామ పదిహేనవ ఆర్థిక నిధులు మంజూరయ్యాయని, దీంతో గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. గ్రామానికి చెందిన పలువురు రైతుల భూములు అడంగల్లోకి నమోదు కాలేదని, దీంతో రుణాలు కూడా మంజూరు కావడం లేదని విన్నవించుకోవడంతో రేపే జేసీతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు గత ఎమ్మెల్యేలకు ముడుపులు అందించి బిల్లులు చేయించుకొని పనులను మధ్యలోనే వదిలేసి వెళ్లారని తెలిపారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి రెడ్డిపాలెం గ్రామంకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అన్నోళ్ళు మాట్లాడారు. మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం మునుములపూడి ఈ బూత్లో ఇప్పటి వరకు ఎప్పుడు మెజారిటీ రాలేదు, మీకొక్కళ్ళకే ఫస్ట్ టైం మెజారిటీ వచ్చిందమ్మా అని చెప్పారు. నాకు అంతకుముందు ఇది మొదటి బూత్ అని తెలీదు. ఎలక్షన్ కౌంటింగ్ దగ్గరకు పోయినప్పుడు రెడ్డిపాలెం బూత్లోనే మనకి ఇంత మెజారిటీ వచ్చిందంటే మనకి చాలా పెద్ద మెజారిటీ వస్తుంది, ప్రజలందరూ మీతో ఉన్నారు.
కనిగిరి ప్రధాన కాలువలో అన్నదమ్ములు గల్లంతై ప్రమాదవశాత్తు మృతి చెందిన విషాద సంఘటన సంఘంలో చోటు చేసుకుంది.
మృతదేహాల వద్ద తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. వేసవి సెలవులు కావడంతో సరదాగా ఈత కొట్టేందుకు కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో దిగిన ఇద్దరు అన్నదమ్ములు ప్రమాదవశాత్తు మృతి చెందారు. ఈ సంఘటన సంగంలో చోటు చేసుకుంది. కోవూరికి చెందిన గోవిందయ్య, శేషమ్మ కుమారులు బందా వెంకటచందు, బందా వెంకటనంద కిషోర్లు పాఠశాలకు వేసవి సెలవులు ఇవ్వడంతో సంగంలో బంధువుల ఇంటికి వచ్చారు. ప్రతిరోజు తన స్నేహితులతో కలిసి సరదాగా ఈతకు వెళ్లేవారు. అదే క్రమంలో సోమవారం మధ్యాహ్నం ఈత కొట్టేందుకు సంగం కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో దిగారు. కాలువలో నీరు వేగంగా వెళ్తుండటంతో ప్రమాదవశాత్తు ఇద్దరు అన్నదమ్ములు గల్లంతయ్యారు. స్నేహితుడు మునిగిపోవడం చూసి భయాందోళనకు గురై ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. వెంటనే పోలీసులకు తెలియజేయడంతో సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లు స్థానికుల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. బ్యారేజీ వద్ద నీటి మట్టం తగ్గించి తరువాత రోజు గాలింపు చేపట్టారు. మంగళవారం ఉదయం చందు మృతదేహం లభ్యమైంది. కాసేపటి క్రితం నందు మృతదేహం లభ్యమైంది. ఇద్దరు అన్నదమ్ముల మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతదేహాల వద్ద తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెంకట్రావుపల్లిలో వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంటును ప్రారంభించిన M P Vemireddy, M L A Kakarla Suresh. Fluoride రహిత గ్రామంగా తీర్చిదిద్దాలన్నదే తమ సంకల్పమన్న వేమిరెడ్డి. వర్షాలు పడే వరకు తాగునీటి ఇబ్బంది తలెత్తకూడదని అధికారుల్ని ఆదేశించిన మంత్రి నారాయణ. వీడియో కాన్ఫరెన్స్లో కమిషనర్లకు మంత్రి దిశానిర్దేశం. జూన్లో ప్రెస్ క్లబ్ తానే కట్టిస్తానని జర్నలిస్టులకి హామీ ఇచ్చిన ఎమ్మెల్యే కావ్య. అధికార, రాజకీయ, మీడియా, ప్రజా సంఘాల సమక్షంలో శంకుస్థాపన చేస్తానని వ్యాఖ్య. సరదాగా ఈత కొట్టేందుకు వెళ్లి కనిగిరి ప్రధాన కాలువలో గల్లంతై మృతి చెందిన అన్నదమ్ములు. కుమారుల మృతదేహాల వద్ద బోరున విలపిస్తున్న కుటుంబ సభ్యులు. ఎమ్మెల్యేకి సమస్యలను ఏకరువు పెట్టిన వెంకట్రావుపల్లి మహిళలు. ఎక్కడైనా బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయిస్తే వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే కాకర్ల. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.